జూలై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం నలభై ఐదవ అధ్యాయం రెండవ వచనం. దేవుని హృదయం కలిగిన వాడవు. దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులను పోలి ఉన్నవి. దయా హృదయమును కలిగిన నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడు నిన్ను నిత్య సంతోషముతో నడిపించును. దయ చూపించే నీవు దేవుని హృదయము కలిగిన వాడవు. దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులను పోలి ఉన్నవి. దేవుని హృదయం కలిగిన వాడవు. దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులను పోలి ఉన్నవి. దయా హృదయమును కలిగిన నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడు నిన్ను నిత్య సంతోషముతో నడిపించును. దయ చూపించే నీవు దేవుని హృదయం కలిగిన వాడవు. దయ కలిగిన మాటలు, దయ కలిగిన పెదవులు దేవుని పెదవులను పోలి ఉన్నవి. దయా హృదయమును కలిగిన నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడు నిన్ను నిత్య సంతోషముతో నడిపించును. కాబట్టి దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.